హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఇంటర్ ఫలితాలు వచ్చినాయి కదా, అందరూ పాస్ అయ్యారని నేను అనుకుంటున్నాను. అందరికీ కంగ్రాచులేషన్. నేను ఒక వీడియో స్వీట్ కార్న్ వడలు వీడియో పెట్టాను కదా, దానికి కాపీ రైట్ అయితే వచ్చింది. అది ఎందుకు వచ్చిందో నాకైతే తెలియలేదు. ఒకరినైతే అడిగాను, దానికి రేట్ ఏమో అని అన్నారు. నాకే అర్థమైందంటే నాకన్నా హాఫ్ మైండ్ చాలామంది ఉన్నారని అర్థమైంది. మీకు ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ముందుగా ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు చూస్తున్నారు కదా, చికెన్ అయితే చేశాను. వెరైటీ అయితే ఏమి లేదు, నార్మల్గా అయితే చేశాను. చికెన్ తెచ్చేసరికి నైట్ ఎయిట్ అయితే అయింది. అందుకనే సింపుల్గా వండేసాను. నా కర్రీ మీకు నచ్చిందా? నచ్చితే వెళ్ళేటప్పుడు ఒక లైక్ అయితే వేయండి. నేను మీ Rajini, Saikam Rajini. Thank you.